సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు బుధబోధ కార్యక్రమానికి మీకు హృదయపూర్వక స్వాగతం. ప్రతి బుధవారం మన జీవితాన్ని సార్థకంగా మార్చే ఆత్మబోధలని సాయిబాబా జీవితం నుంచి ప్రేరణగా తీసుకుంటూ మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే జీవన పాఠం ఏమిటంటే, కలిగినంతలో తృప్తి, లేని దానిపై బాధ లేదు. ప్రధానాంశం ఏంటంటే, మన జీవితం అసంతృప్తితో నిండి ఉంటుంది. అసంతృప్తిలోనే అసలు మనమందరం జీవిస్తున్నాము, ఉన్నాము అనడం అసమంజసం, అబద్ధం కాదేమో. ఎప్పుడూ ఏదో ఒకటి లేదనిపిస్తూనే ఉంటుంది. ఉన్నదానికంటే ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంది. కానీ షిరిడీ సాయిబాబా బోధించిన జీవన మార్గం తృప్తిగా ఉండటం నేర్చుకో, అదే నిజమైన ధనం. దీనికి సంబంధించి ఒక ప్రస్తావన సాయి సచ్చరిత్రం నుంచి. ఒక సందర్భంలో ఒకసారి షిరిడీలో బాబా దగ్గరకు ఒక ధనవంతుడు వచ్చాడు. అతని మొహంలో చాలా అసంతృప్తి ఛాయలు, విచారమని ముసుగు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. బాబా అతని శరీరానికి బలమిచ్చే ఒక చిన్న మోతాదులో చిన్న రొట్టె ముక్కని ఇచ్చారు. ఆ వ్యక్తి ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, బాబా, నేను చాలా ఆహారాలు తీసుకున్నాను, చాలా రుచికరమైనవి కూడా తీసుకున్నాను. కానీ మీరు ఇచ్చిన ఈ చిన్న రొట్టె ముక్క నాకు చాలా తృప్తినిచ్చింది. అప్పుడు బాబా చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చారు, తృప్తి మనం తినే వంటకాలలో కాదు, మన మనసులో ఉండాలి. దీనిని మన రోజువారీ జీవితానికి అన్వయించుకుంటే, ఉన్నదానితో సంతోషపడటం మనమందరం నేర్చుకోవాల్సిన శ్రేష్టమైన గుణం. లేని దానిపై శోకించకుండా, విచారించకుండా, కలిగిన దానిపై కృతజ్ఞతతో ఉండగలిగితే మనం నిజంగా ధనవంతులమే. భగవంతుడు మనకిచ్చిన దైనందిన అనుభవాలే ఆశీర్వాదాలు. ఈ కథ ద్వారా బాబా ఏం చెప్పదలుచుకున్నారో గమనించారా? నువ్వు ఎంత సంపాదించావో కాదు, ఎంత తృప్తిగా జీవిస్తున్నావో అదే నిజమైన బలం. నిజమైన జీవన విధానం అంటే అంటే మన హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుకోవటం, మన అసంతృప్తి బంధనాల నుంచి, కోరికల నుంచి బయటపడటం. ఈ రోజు బుధబోధలో మనం ఏం తెలుసుకున్నామంటే, కలిగినంతలో తృప్తి, లేని దానిపై బాధ లేదు. ఈ సందేశం మీ జీవితాన్ని తేలికపరిచేలా, ఆనందాన్ని నింపేలా ఉంటే దయచేసి మీ మిత్రులతో పంచుకోండి. ప్రతి బుధవారం మన హృదయాలకు బోధనలతో వెలుగు నింపే బుధబోధ కార్యక్రమం మీకోసం Wonder Gods channel లో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు మనకు ఉన్న విషయాలపై ఒక నిమిషం శాంతంగా ఆలోచించండి. అదే మొదటి అడుగు ఆధ్యాత్మిక యాత్రలో. నమస్కారం. మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.